హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదైతే ఫాదర్స్ డే రోజు వ్లాగ్ అనమాట. తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కేక్ అయితే ఏం కట్ చేయలేదండి ఈసారి. పిల్లలకి కొంచెం ఈ వర్షాల వల్ల నాకు కూడా జలుబు కొంచెం దగ్గులాగా వస్తుంది కదా, కేక్ తీసుకొస్తే ఇంకా కొంచెం తిని ఆగరనమాట, మొత్తం తినేస్తారు. అందుకే ఈసారి కేక్ కట్ చేసుకోలేదు. సేమియా పాయసం అయితే చేశాను అనమాట వాళ్ళ నాన్నకి తినిపించడానికి. ఈసారి మీరెలా ఫాదర్స్ డే సెలబ్రేషన్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది అదే రోజు, కాకపోతే కొంచెం నేను చెప్పాను కదా పవర్ డైరెక్ట్లో వీడియో ఎడిట్ చేస్తుంటే వాయిస్ ఓవర్ రావట్లేదు అనేసి, ఇంకా ఈ బిట్లు అయితే యాడ్ చేయకుండా, ఈ వీడియో యాడ్ చేయకుండా వేరే వీడియో యాడ్ చేసేసి డైరెక్ట్ కొంచెం వాయిస్ ఉన్నది కొంచెం వాయిస్ ఓవర్ చెప్పింది అయితే పెట్టేశాను. దీనివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది, కొంచెం ఎడిటింగ్ చాలా టైం పడుతుంది, 2-3 సార్లు పడుతుంది అనమాట. దీన్ని కొంచెం ఎడిట్ చేసి సగం చెప్పి మళ్ళీ ఆపి మళ్ళీ కంటిన్యూ చేసి అలా చేయాల్సి వస్తుంది. దీన్ని అయితే కొంచెం అప్డేట్ చేయాలనుకుంటున్నాము. చేస్తే ఏంటంటే మనకి ఆల్రెడీ దాంట్లో ఉన్నాయన్నీ ఇదైపోతాయని, వీడియోస్ అన్నీ తీసినవి ఉన్నాయి కదా, అవంతా కొంచెం క్లియర్ అయిపోతే కనుక మనకి తర్వాత అప్డేట్ చేసుకోవచ్చు. కొంచెం ఏదైనా మిస్ అయినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. లేదంటే మనం ఇంతగానో కష్టపడి చేసినవన్నీ కూడాను వేస్ట్ అయిపోతూ ఉంటాయి. ఒక్కోసారి మంచి వస్తాయి అప్డేట్ చేస్తే, ఒక్కోసారి ఏం పోతాయి అనమాట. ఆల్రెడీ ఒకసారి మాకు ఫస్ట్ అది పాత ఐఫోన్ కొన్నప్పుడు ఎక్స్పీరియన్స్ అనమాట, దానివల్ల ఇది చేయట్లేదు. ఇంకొక రేపైతే అంటే అప్డేట్ చేస్తా అన్నారనమాట. మొత్తానికైతే సేమియా అయితే చేసేసాను. తప్పకుండా మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ దీంట్లో వాటర్ వేస్తున్నాను. పాలు వేస్తే బాగా గట్టిగా అయిపోతుంది సేమియా. కొంచెం అప్పటికప్పుడు తినేదైతే ఓకే. పిల్లలు ఇంకా లెగలేదనమాట, వాళ్ళ నాన్న కూడా లెగలేదు. నేనే ముందు లేచేసి ఇంకా నా పనంతా చేసేసుకున్న తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత సేమియా పాయసం చేశాను. ఆ సండే వస్తుంది కాబట్టి ఎట్లాగో హాలిడే, మొన్న మొన్న స్కూల్కి వెళ్ళారు కదా, పడుకొని లే కాసేపు అని ఒక 8 వరకు అయితే 8:30 వరకు అయితే పడుకున్నారనమాట. మళ్ళీ నెక్స్ట్ డే కూడా హాలిడేనే కదా, మండే బక్రీద్ అనమాట ఆ రోజు. అందుకే సేమియా వాళ్ళు వేసరి చల్లారిపోతుంది అనుకొని కొంచెం వాటర్ వేసి ఉడికిచ్చామనుకోండి, మనకి పాలు పీల్చుకునే ప్లేస్లో వాటర్ అయితే మొత్తం సేమియా పీల్చేస్తుంది. ఆ తర్వాత వాటర్ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకొని బాగా మనం బాయిల్ చేసేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత ఒక గ్లాసు పాలు వేసేసుకొని పాలు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను రింగ్ లైట్ పెట్టలేదు, చిన్న రెసిపీనే కదా అనేసి రింగ్ లైట్ పెట్టలేదు అనమాట. మామూలుగా ఉన్న కిచెన్ లైట్తోనే చేశాను. దగ్గు వస్తుందని చెప్పాను కదా, జలుబు దగ్గు, అందుకే షుగర్ కూడా కొంచెమే యాడ్ చేశాను. ఒక 3 స్పూన్స్, చిన్న స్పూన్ తోటి 4 స్పూన్స్ అయితే వేశాను. సిమ్లో పెట్టేసి బాగా షుగర్ వేసేసుకొని ఫ్రై చేసుకుని, నెయ్యిలో ఫ్రై చేసుకున్న మన జీడిపప్పులు వేసేసుకొని కాసేపు అలా ఉడికిచ్చాను. ఇంకా పాలైతే అట్లా మనకి మరిగి మంచిగా చిక్కగా అవుతాయి అన్నమాట. దీంట్లో ఇంకా మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ కానీ లేదంటే ఇంకా అది క్రీమ్ ఉంటుంది కదా, క్రీమ్ వేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట.
నేనైతే సింపుల్గా చేశాను, మీరు ఎలాగా చేస్తారు? ఇలా చేస్తే ఏమవుతుందంటే తొందరగా చిక్కబడదు అనమాట. మా దీవెన్ బాబుకి ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టింది చల్లారింది చిక్కగా అయింది ఇష్టం ఉంటుంది వాడికి బాగా, అలా ఇష్టం అనమాట. స్వీట్స్ అలా తింటాడు అలాగా. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఫ్రెష్ అవ్వలేదు, బాబు స్నానం చేసేసి రెడీ అయిపోయాడు అనమాట. చూడండి ఇక్కడ టీవీ పెట్టుకొని సేమియా అయితే తింటున్నాడు. కొంచెం టేస్ట్ చేసి నాన్నకి ఎలా ఉందో తర్వాత పెడతా అని, నాన్న టీ తాగుతున్నాడు కదా అనేసి మా దీవెన ఒక గిఫ్ట్ చేసుకొని తీసుకొని వచ్చిందనమాట. ఫ్రెష్ అవ్వడానికి వెళ్తా అని డోర్ వేసుకుంది. డోర్ వేసుకొని ఏం చేస్తున్నా ఎంతసేపు రావట్లేదు అని డోర్ కొడితే ఇప్పుడు తీసింది. దీవెన్ బాబు ఏం వీలేదు అక్క గిఫ్ట్ ఇచ్చింది అని అంటే, నేను సేమియా తినిపిస్తున్నాగా నేనే ఫస్ట్ నాన్నకి హ్యాపీ ఫాదర్స్ డే చెప్పా పొద్దున అని. ఇంకా రాదు కదా వాడికి, అంత లేదు, కొంచెం ఇంకొక 1 year 2 years అయితే తెలుస్తుంది అనమాట వాడికి ఏదో ఒకటి చేసి ఇవ్వడం. ఇందులో ఏం రాసింది, I love you నాన్న అని రాసింది, really I love you so much అని రాసింది. దీంట్లో డబ్బులు పెట్టించింది, తన పాకెట్ మనీకి వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బుల్నే మళ్ళీ దాంట్లో పెట్టేసి ఇచ్చింది అనమాట. నాకెందుకు మమ్మీ డబ్బులు నువ్వే ఉంచుకో అని వాళ్ళ నాన్న అది ఒకటి దాచుకున్నాడు, ఆ సెల్ఫ్లో పెట్టుకున్నాడు అనమాట బట్టల కింద. ఇలాంటివి చాలా ఉన్నాయి. వాళ్ళ ఫ్రెండ్ దీవెనాకి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చినవి, వాళ్ళ నాన్నకి ఇచ్చినవి అన్నీ కలిపి ఒక కవర్లో పెట్టేసి ఉంచుతుంది దీవెన గుర్తుగా. చిన్నప్పటి నుంచి వాళ్ళ తమ్ముడు కట్టిన రాఖీలు కూడా అలాగే ఉన్నాయన్నమాట అన్నీ. ఇప్పుడు 8 years దాకా కూడాను అట్లనే దాచుకుంటుంది అన్ని కట్టినవన్నీ కూడా తీసేసుకొని. ఇలాంటి చిన్న చిన్న పేపర్స్ కూడా, అంటే అవి ఎప్పుడెప్పుడు ఏ ఇయర్లో చేసాము ఎంత చేసామని పెద్ద అయిన తర్వాత ఒక మెమొరీ లాగా ఉండిపోద్ది కదా, అందుకనమాట. కొంచెం పెద్ద అయితే కనుక పిల్లలు గిఫ్ట్ అలాంటివి ఏదైనా చేసుకుంటారు. చిన్నపిల్లలు కాబట్టి ఇదే ఎక్కువ వాళ్ళకంత థాట్ రావడము, ఆలోచించడము, చెయ్యడము. దీవెన్ బాబు ముందే తినిపించేశాడు ఆల్రెడీ టీ తాగక ముందుకే. వాళ్ళ అక్క కూడా తినిపించేసింది. ఇంకొచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలకి కూడా ఈయన తినిపించేశారనమాట. అలా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం సింపుల్గా. ఇంకా చింత చిగురు అయితే కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఇంకా సీజన్ అయిపోతుంది కదా, పురుగులు వచ్చేస్తాయి అనేసి ఇంకా చింత చిగురు మీద చింత చిగురు తినేస్తున్నాము 2-3 రోజులకు ఒకసారి. సండే కాబట్టి చింత చిగురు కర్రీ అయితే చేసేసాను. ఇది కొంచెం పెద్ద ఆకే వచ్చింది, అక్కడక్కడ బాగా లేతగా ఉంది, ఒకటేమో పెద్దగా ఉందన్నమాట. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేశాను. మనకి 50 గ్రాములు 50 రూపాయలు ఉంది చింత చిగురు. ఒక్కో దగ్గర 60-70 కూడా ఉందన్నమాట. మీ దగ్గర ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. కాకపోతే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది బోడకాకరకాయలు చింత చిగురు. మళ్ళీ ఇది పోగానే బోడకాకరకాయలు వస్తాయి అనమాట. అది కూడా మా అందరికీ ఫేవరెట్, మా పిల్లలకి కూడా బాగా ఇష్టం మా కాకరకాయలు అంటే. మామూలుగానే చేదు కాకరకాయలు అంత ఇష్టంగా తింటాం మేము, ఇంకా బోడకాకరకాయలు అంటే చెప్పనవసరం లేదు. ఇంకా పండగే అనమాట సీజన్ వస్తే కనుక. చింత చిగురు కూడా చాలా సింపుల్గా చేసేసాను ఎగ్స్ వేసి.
ఓకే అండి, ఎగ్స్ అయితే వేసాను. చిగురు కొంచెమే కొనుక్కొచ్చామనేసి ఆనియన్స్ ఎగ్స్ అయితే కొంచెం ఎక్కువగా వేసాను అనమాట. ఒక 4-5 ఎగ్స్ వేసేసి కొంచెంసేపు ఉడకనిచ్చిన తర్వాత మిక్స్ చేశాను. దీంట్లో ఉప్పు, కారం, కొంచెం పసుపు అది వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయాల్సిన అవసరం లేదు. చింత చిగురు మామూలు కర్రీలోకైనా ఎగ్ కర్రీలోకైనా నేను ఇలాగే చేస్తాను. మీరు ఎలా చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎగ్స్ ముక్కలు ముక్కలుగా ఉంటేనే ఇష్టం అనమాట మా వారికైనా, మా దీవెన్ బాబుకి, దీవెనమ్మకి. కొంతమందికి ఏం బాగా దాంట్లో మిక్స్ అయిపోద్ది అనమాట, పొడి పొడిగా అలా ఉంటుంది. తర్వాత అయితే టీ పెట్టేసుకొని తాగాము. ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొస్తున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా సేమ్ గేదె పాలు లాగానే. ఒకవేళ నార్మల్ పాల ప్యాకెట్ యూస్ చేసేవాళ్ళు ఒకసారి ఇది ట్రై చేయండి. ఫస్ట్ ఒక గిన్నెలో పెట్టేశాను, తర్వాత వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేశాను అనమాట, అంత ఎందుకనేసి. నెక్స్ట్ అయితే ఇంకా దోశలు కూడా వేసుకున్నాము. గిన్నెలో పొంగిపోతుందనేసి టెన్షన్ అనమాట నాకు. మళ్ళీ స్టవ్ క్లీన్ చేయాలి, మళ్ళీ బర్నర్ ఏమన్నా రిపేర్ అవుతుందేమో, పాలు కానీ ఏదైనా పొంగిపోతే అని కొంచెం టెన్షన్. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి సేమియానే కొంచెమే చేశాను కదా వాళ్ళ వరకు అనేసి, మళ్ళీ ఇంకా ఆకలేస్తుంది కదా పిల్లలకి లంచ్ అయ్యేంతలోపు అనేసి దోశ పిండి ఉంటే కొంచెం దోశలు అయితే చేశాను. ఇంకా ఏ టిఫిన్ ఉన్నా లేకపోయినా దోశలు ఉంటే బతికేస్తారనమాట. మా ఇంట్లో మాత్రం దోశలు పిచ్చి. ఇంకా మా అత్తయ్యకి మా దీవెనకైతే దోశలు 3 పూటలు వేసినా తింటారనమాట. పొద్దున, మధ్యాహ్నం, నైటు, సాయంత్రం ఎప్పుడు పెట్టినా దోశలు తింటారు. ఏ చట్నీతోనైనా, టీతోనైనా, పాలల్లో అయినా అంత ఇష్టము. నేనైతే 1-2 కంటే ఎక్కువ తినలేను, తినను, నాకు అంత ఇష్టం ఉండదు. అసలు టిఫిన్స్ అంటేనే ఇంట్రెస్ట్ ఉండట్లేదు ఈ మధ్య. చేస్తాను కానీ ఎక్కువగా తినమన్నమాట. ఇంకా హాలిడేస్లో అయితే మరీ పిల్లల వరకే చేసి పెట్టడమే, మేము ఎక్కువ తినకపోయేది. ఇడ్లీ చేసినా 1-2 అలాగే తినేవాళ్ళం. కొంచెం లేటుగా లేగుస్తాం కదా, టిఫిన్ తిని మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకుని అవి తినేసరికి చాలా టైం అయిపోయింది. అంత తినాలన్నంత ఇది లేదు. అంటే రెగ్యులర్గా చూసి చూసి చేసి చేసి ఫుడ్ మీద కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఏ పని చేసే వాళ్ళకి అంత ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు అన్నట్టు అలా అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ తీసుకొచ్చేసి ఫ్రై అయితే చేసుకున్నాం అనమాట. అదే టేస్ట్ చేస్తున్నారు మా వారు. వీళ్ళకి ఫ్రైలు అంటే ఎక్కువ ఇష్టం. వెజిటేబుల్స్ అయినా చికెన్ అయినా ఏదైనా సరే ఫ్రైలు అంటే ఎక్కువ ఇష్టపడతారు, మంచిగా తింటారు. మ్యాక్సిమం మేము కూడా ఇంక అలాగే చేస్తాను. పిల్లలు ఏది తింటే మా వారు ఏది తింటే అదే చేస్తాను. నేను గ్రేవీ కర్రీలు, పులుసు కర్రీలు కూడా తింటాను. ఫ్రై తింటారు. నాకు పర్టికులర్గా ప్రతిదీ ఇలా కావాలని ఏమి ఉండదు. కాకపోతే వీళ్ళకి ఫ్రైలే ఇష్టం అనమాట. లంచ్ బాక్స్కైనా లేదంటే బయటికి ఎటన్నా వెళ్ళినా బిర్యానీ, పులిహోర ఇలాంటి ఫ్రైలు ఇవి ఇష్టపడుతూ ఉంటారు. ఈ మధ్య కొంచెం పులుసు కూడా అలవాటు చేశాను మా వారికి, అదనమాట. Thank.